సింగర్ చిన్మయి, ఆమె డబ్బింగ్ కి ఆమె పాటలకి దేశవ్యాప్తంగా చాలా మంది ఫ్యాన్స్ ఉన్నారు. అలాగే సోషల్ మీడియాలో ఆమె షేర్ చేసే ఒపీనియన్స్ ని ఎంతమంది రెస్పెక్ట్ చేస్తారో అంతే మంది హేట్ చేస్తుంటారు. అసలు చిన్మయి సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెట్టినా, ఒక మాట మాట్లాడినా అదొక పెద్ద చర్చకి రచ్చకి దారితీస్తుంటుంది. మెయిన్ గా చిన్మయి ఎప్పుడు కూడా చైల్డ్ అబ్యూస్ కావచ్చు, మహిళల మీద జరుగుతున్న హెరాస్మెంట్ కావచ్చు, ఈ సొసైటీలో మోడర్న్ ఉమెన్ ని ఎట్లా పోర్ట్రే చేస్తున్నారు, మహిళల పట్ల చూపిస్తున్న వివక్ష, ఇలాంటి అంశాల మీద వెంటనే స్పందిస్తారు. సొసైటీలో జరిగే కొన్ని విషయాల మీద ఎలాంటి ఫిల్టర్స్ లేకుండా బోల్డ్ గా మాట్లాడటం చిన్మయి స్టైల్. ఇది చాలా మందికి నచ్చదు. అందుకే కొన్నేళ్లుగా ఆన్లైన్ లో ఆమె మీద చాలా దారుణమైన ట్రోలింగ్స్ కావచ్చు, హెరాస్మెంట్ కావచ్చు కొనసాగుతుంది. అయినా సరే చిన్మయి ఏ రోజు వెనకడుగు వేయలేదు. ఎన్ని హెరాస్మెంట్లు చేసినా, ఎన్ని ట్రోలింగ్స్ చేసినా, ఎంత దారుణంగా మాట్లాడినా వాళ్ళందరికీ సమాధానం చెప్పుకుంటూ ఎప్పటికప్పుడు తన అభిప్రాయాల్ని ఆన్లైన్ లో షేర్ చేస్తూనే ఉన్నారు. అలాంటి చిన్మయికి కూడా ఇంక ఈ ట్రోలింగ్స్ అంటే విసుగు, విరక్తి వచ్చాయా? ఎస్, చిన్మయి చేసిన లేటెస్ట్ పోస్ట్ చూస్తే అదే అనిపిస్తోంది. హైదరాబాద్ సిపి సజ్జనార్ని ట్యాగ్ చేస్తూ ఆమె ఒక పోస్ట్ చేశారు. సార్, చాన్నాళ్లుగా నా మీద ఆన్లైన్ లో చాలా దారుణమైన ట్రోలింగ్ జరుగుతోంది. అయినా నేను భరించాను. కానీ ఆఖరికి నా ఫ్యామిలీని, నా పిల్లల్ని కూడా దీనిలోకి లాగుతున్నారు. చాలా దారుణంగా, అసహ్యంగా మాట్లాడుతున్నారు. ఇక నా వల్ల కాదు, దీనికి ఒక ఎండ్ కార్డ్ పడాలి. నన్ను ట్రోల్ చేస్తున్న ప్రతి ఒక్కరి మీద నేను కంప్లైంట్ చేస్తాను. నాకు న్యాయం జరగడానికి పదిహేనేళ్లు పట్టినా పర్వాలేదు, నేను వెయిట్ చేస్తాను అంటూ సజ్జనార్ని ట్యాగ్ చేస్తూ ఆమె ఒక ట్వీట్ చేశారు. దీనికి వెంటనే స్పందించారు సజ్జనార్. ఈ విషయం ఏంటో చూడాలంటూ పోలీసులు ఆదేశించారు. తన రిక్వెస్ట్ కి వెంటనే స్పందించిన సజ్జనార్ కి thanks చెప్తూ తనని చాన్నాళ్లుగా ఆన్లైన్ లో చాలా దారుణంగా, ఘోరంగా హెరాస్ చేస్తున్న కొంతమంది ఐడీలు కూడా ట్యాగ్ చేశారు చిన్మయి. మరి చూడాలి చిన్మయి ఇచ్చిన ఈ కంప్లైంట్ మీద పోలీసులు ఎలాంటి యాక్షన్ తీసుకుంటారు.